Hi friends, welcome to my channel Sekhar from Srisailam. ప్రస్తుతం వచ్చేసి ఈ వీడియో అయితే రైతులకి ఒక మంచి శుభవార్తగా చెప్పుకోవచ్చు. అలాగే శ్రీశైల దేవస్థానం వచ్చే భక్తులకి శ్రీశైలం రిజర్వాయర్ డ్యామ్ గేట్లు ఎప్పుడు ఓపెన్ చేస్తారు అని వెయిట్ చేసే వారికి ఇది ఒక మంచి శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఎందుకైతే ప్రస్తుతం వచ్చేసి శ్రీశైలం రిజర్వాయర్కి మూడు లక్షల అరవై వేల క్యూసెక్కుల నీళ్ళైతే వరద రూపంలో శ్రీశైలం రిజర్వాయర్కి చేరుకుంటుంది. అలాగే జూరాల ప్రాజెక్టు నుంచి కూడా రెండు లక్షల అరవై వేల క్యూసెక్కులు నీ నీటిని కిందికి వదులుతున్నారు. కాబట్టి అది త్వరలోనే ఇది ఇదే వరదగిన ఇలాగే కంటిన్యూ అవుతే ఒక నాలుగు నుంచి ఐదు రోజుల్లోనే డ్యామ్ గేట్లు అయితే ఓపెన్ చేసే అవకాశం ఉంది. డ్యామ్ గేట్లు ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తారు అని వెయిట్ చేసే భక్తులకి అలాగే రైతులకి అని ఇదైతే మంచి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. శ్రీశైలం రిజర్వాయర్లో వా ప్రస్తుతం వాటర్ అయితే గంట గంటకు కూడా పెరుగుతూనే ఉంది. జూరాల ప్రాజెక్టు నుంచి కూడా వరద నీరు తగ్గకుండా శ్రీశైలం రిజర్వాయర్ చేరుకుంటుంది. కాబట్టి రెండు లక్షల అరవై వేల క్యూసెక్కుల వరద నీరు చేరుకుంటుంది. ఇదైతే మనం చాలా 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 గుడ్ న్యూస్గానే భావించవచ్చు. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్స్ మరీ మరీ అందిస్తుంటాను. ముఖ్యంగా అయితే ఆల్రెడీ తెలంగాణ రిజర్వాయర్, తెలంగాణ డ్యామ్ గేట్లు ఉన్నాయి కదా, ఆల్రెడీ అక్కడ పవర్ జనరేషన్ కూడా స్టార్ట్ చేశారు. త్వరలోనే ఇంకా డ్యామ్ గేట్లు కూడా ఓపెన్ చేస్తారు. కాబట్టి ఇది అందరికీ కూడా చాలా శుభవార్త. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర భక్తులు ఎప్పుడెప్పుడు ఎదురు చూసే టైం అయితే దగ్గరకు వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక తమకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రస్తుతం అయితే శ్రీశైలానికి గంట గంటకు కూడా వరద ప్రవాహం బాగా చేరుకుంటుంది. దాంతోపాటు ప్రస్తుతం అయితే నిండు కుండలాగే కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇదైతే చాలా శుభవార్త. Thank you friends. ఓం నమః శివాయ.